అమర్ హై. అమర్ హై బాబు జగ్జీవన్ రామ్. అమర్ హై. కొనసాగిస్తాం జగజ్జీవన్ రామ్ ఆశయాలను. కొనసాగిస్తాం.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జీ, జోహార్ డాక్టర్ బాబు.
జోహార్.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రార్థనా గీతం.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం సుమధురభాషిణి.
వెలిగిన మహోన్నత జాతీయ నాయకులు బాబు జగ్జీవన్ రామ్. వీరు స్వతంత్ర రాజకీయాల్లో.
గౌరవనీయులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి వేడుకల్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ గారికి, అదేవిధంగా Shrimati Anitha Deepti, board member, S C corporation, government of Andhra Pradesh వారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి శ్రీ విశ్వేశ్వర నాయుడు గారికి, డిఆర్ఓ కడప, అదేవిధంగా సరస్వతి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంతోమంది ప్రజా సేవలు, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారందరికీ, అదేవిధంగా ఉద్యోగస్తులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ఈ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఏదైతే ఉందో దేశమంతటా కూడా ఈక్వాలిటీని ప్రజలందరిలోని అన్ని సమాజాల్లోనూ అందరిలోనూ కూడా పెంపించే విధంగా ఈరోజు సమతా దివాస్ కింద మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. సమతా దివాస్ అంటే ఈక్వాలిటీ డే. అంటే ఇందాక అజిత్ సింగ్ గారు కానీ లేకపోతే ఇతర వక్తలు చెప్పినట్టు మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి, అంటే ముఖ్యంగా గత వంద సంవత్సరాల చరిత్రలో తీసుకున్నట్టయితే ఎన్నో ప్రాంతాలు, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, అలాగే ఎన్నో ఎథ్నిక్ గ్రూప్స్ మనకి కలిగలిపినటువంటి ప్రాంతమే మన భారతదేశం అనేది ఎక్కడా కూడా లేదు. అది కేవలం భారతదేశంలోనే సాధ్యపడింది. సక్సెస్ఫుల్గా ఈరోజు అంటే ఈరోజు డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్లో తీసుకున్నట్టయితే ఈరోజు ప్రపంచంలోనే యంగెస్ట్, పాపులెస్ట్ అండ్ స్ట్రాంగెస్ట్ డెమోక్రసీగా ఈరోజు మన భారతదేశం ఈరోజు ఉంది. అంటే దాంట్లో భాగంగా మనం అందరం ఈరోజు ఇక్కడ ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనం కూర్చుని మనం వారి యొక్క సేవల్ని గుర్తు చేసుకుంటున్నామని అంటే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తించుకోవాలి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.